శ్రమజీవుల స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, సమాజం కోసం పుట్టినటువంటి స్వరం శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారు. పెదనాన్నగారి సాంస్కృతిక ఉద్యమాలు, తండ్రి గారి స్వాతంత్ర ఉద్యమాలు గుండె నిండా పెట్టుకొని కమ్యూనిస్టు భావాలతో శరీరాన్ని తయారు చేసుకున్నటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారికి కూడా ఆయన పెట్టింది తెలుగుదేశం పార్టీ అయినా లోపల ఉన్నటువంటి రక్తం కమ్యూనిస్టు భావాలతో ఉన్నటువంటి రక్తం మాత్రమే. ఎందుకంటే ఆయన కూడా పేదవాడు బాగుండాలని కోరుకున్నటువంటి వ్యక్తి. ఎన్నోసార్లు సిపిఐ సిపిఎంతో కలిసి నడిచినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు నమ్ముకున్న సిద్ధాంతాల కోసం నిలబడ్డారు. అదేవిధంగా నిలబడి జీవించి ఆఖరి వరకు కూడా వాటినే పెట్టుకొని చనిపోయిన గొప్ప వ్యక్తి సుధాకర్ రెడ్డి గారు. దేశ సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడే నాయకుల్ని దేశ రాష్ట్ర రాజకీయ నాయకులుగా ఉంచాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా భావించే వ్యక్తుల్లో ఒకళ్ళు. దానికి కూడా నా వంతు నేను మ్యాక్సిమం సహకారం అందిస్తాను, పోరాటం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి అవకాశాన్ని వారి గురించి మాట్లాడే అదృష్టాన్ని, అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి సిపిఐ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.